ఈ Karthika masam velle lopu ఈ వస్తువులో నుండి ఏ ఒక్కటి intiki తెచ్చుకున్నా సరే ఇక మీ అదృష్టం అనేది మారిపోతుంది. మీరు ఊహించని స్థాయిలో ధనలాభాన్ని చూస్తారు. అంతేకాదు, కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే చాలు, ఇక లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం ఈ Karthika masam. Karthika masam అంటే శివకేశవులకి ఎంతో ప్రీతికరం. కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే మూడు వందల అరవై ఐదు వత్తులకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను ఎవరైనా సరే వెలిగించవచ్చు. ఎవరు వెలిగించినా సరే సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలానే కొన్ని పరిహారాలు చేసినా రాని ఫలితం కొన్ని వారాలు, తిథి, నక్షత్రం కలిసి వచ్చిన రోజు కానీ, కొన్ని మంచి మాసంలో తెచ్చుకున్న వస్తువులు కానీ ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అయితే అన్ని మాసాల్లోకెల్లా ఈ Karthika masam చాలా పవిత్రమైనటువంటిది. Karthika మాసానికి పురాణాల ప్రకారం ఎంతో విశిష్టత ఉంది. Karthika masam అనేది మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే మాసం, ఐశ్వర్యాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసం. ఈ మాసంలో చేసిన దానం, స్నానం, దీపం, జపానికి ఎనలేని పుణ్యం వస్తుంది అని శాస్త్రవచనం. ఈ మాసంలో గోమాత సేవ చేసినా లేదా మూగజీవులకి ఆహారాన్ని పెట్టినా సరే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. మామూలు రోజుల్లో చేసే దానానికన్నా, మామూలు రోజుల్లో పెట్టే అన్నదానానికన్నా ఈ మాసంలో చేసే అన్నదానానికి, వస్త్రదానానికి, డబ్బు దానానికి ఎంతో రెట్ల పుణ్యం అనేది అధికంగా ఉంటుంది. అలానే ఈ Karthika మాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనది స్నానాన్ని ఆచరించండి. పుణ్యనది అంటే పుణ్యక్షేత్రాల దగ్గర ఉండే నదులు కావచ్చు, కోనేరులు కావచ్చు, లేదా గోదావరిలో స్నానం చేయటం కానీ కావచ్చు. ఇలా ఏదైనా ఒక పుణ్యనది స్నానం ఆచరిస్తే ఇక మీకు ఉండే శనీశ్వరుని దోషాలు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉండే ఆటంకాలు, మీకు ఏవైనా దుష్టశక్తులు అడ్డుపడి మీ పనిలో విజయం కలగకుండా చేస్తున్నట్లు అయితే ఈ మాసంలో అంటే ఈ Karthika మాసంలో ఒక్కసారైనా పుణ్యనది స్నానానికి వెళ్ళండి. భరించలేని శనీశ్వరుని కష్టాలు, అష్ట కష్టాల నుండి బయటపడగలుగుతాము. అంతేకాదు, సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గుర్తింపు, ధనం సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. సమాజంలో మంచి గుర్తింపుని, కీర్తి, ప్రతిష్టని కూడా పొందుతారు.
Karthika మాసంలో వెలిగించే ఒక్క దీపానికైనా సరే ఎన్నో రేట్ల పుణ్య ఫలితం వస్తుంది. మామూలు రోజుల్లో వెలిగించే దీపానికి Karthika మాసంలో వెలిగించే దీపానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మామూలు రోజుల్లో లక్ష దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యం వస్తుందో Karthika మాసంలో ఒక దీపం వెలిగించినా అంతే పుణ్యం వస్తుంది. మరి ఇంతటి విశిష్టమైనటువంటి ఈ Karthika మాసంలో intiki ఏ వస్తువులను తెచ్చుకుంటే లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహంతో కేశవుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. Karthika మాసంలో ప్రతి సోమవారం కాకపోయినా ఒక్క Karthika సోమవారం రోజైనా పరమశివునికి అభిషేకం చేయించండి. పంచామృతాలతో అభిషేకం చేయిస్తే మంచి ఫలితం వస్తుంది. Karthika మాసంలో ప్రతి వారం కూడా చాలా విశేషమైనటువంటిదే. ఈ మాసం మొత్తం కూడా ఎంతో విశేషతతో కూడి ఉంటుంది. ఈ మాసంలో చేసిన ప్రతి పూజకి మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే Karthika మాసంలో మరి ఏ వస్తువులను intiki తెచ్చుకోవాలి అని ఇప్పుడు తెలుసుకుందాం. Karthika మాసం పరమ పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి ఈ మాసంలో పూజకు సంబంధించిన ఏ వస్తువులు తెచ్చుకున్నా మంచి విశేష ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో తులసి చెట్టుని పెట్టాలి అనుకునేవారు కూడా పెట్టుకోవచ్చు. Karthika మాసంలో ఏవైనా శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు. అంతేకాదు Karthika మాసంలో చేసిన శుభకార్యాలకి మంచి ఫలితం ఉంటుంది. Karthika మాసంలో తులసి పెళ్లిని అంటే తులసి వివాహాన్ని ఆచరించిన స్త్రీలకి కూడా వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి అని శాస్త్రవచనం. Karthika మాసంలో intiki తెచ్చుకునే వస్తువులలో మొట్టమొదటిది ఒక్క శంఖం. శంఖం అనేది పరమశివునికి చాలా ఇష్టం. అలానే దక్షిణావృత శంఖం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఈ Karthika మాసం వెళ్ళేలోపు కనీసం ఏదైనా ఒక చిన్నదైనా పెద్దదైనా దక్షిణావృత శంఖాన్ని తీసుకోండి. ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక దక్షిణావృత శంఖం, దానితో పాటు విష్ణుమూర్తి యొక్క చక్రం, అలానే గవ్వలు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శంఖం పరమశివునికి ఇష్టం, అలానే శ్రీనివాసునికి ఇష్టం, అలానే శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు ఈ దక్షిణావృత శంఖం, అలానే చక్రం, దానితో పాటు గవ్వలు, అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గోమతి చక్రాలు. ఇవి లక్ష్మీదేవికి సోదర సోదరులుగా పిలువబడతాయి. ఈ గోమతి చక్రాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ Karthika మాసం వెళ్ళేలోపు గోమతి చక్రాలను కూడా intiki తెచ్చుకోండి. ఈ మంగళకరమైన వస్తువులు Karthika మాసం వెళ్ళేలోపు ఏ రోజు తెచ్చుకున్నా మంచి విశేష ఫలితం కలుగుతుంది. అందులోనూ Karthika సోమవారం రోజు దక్షిణావృత శంఖాన్ని intiki తెచ్చుకుంటే ఊహించని ధనలాభం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఆ ఈశ్వరుడే మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తాడు. ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి శంఖం. ఇలా ఈ Karthika మాసంలో Karthika సోమవారం రోజు దక్షిణావృత శంఖాన్ని తీసుకొని పరమశివుణ్ణి పూజించడం వల్ల ఎంతో మంచి ఫలితం వస్తుంది. పరమశివుడి ముందు ఈ దక్షిణావృత శంఖాన్ని పెట్టడం వల్ల ఎనలేని సంపద కలుగుతుంది. ఇక ఈ కార్తీక మంగళవారం రోజున గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు మీతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు తెచ్చే వస్తువులతో పాటే అమ్మవారు కూడా మీ ఇంట్లోకి వస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. గవ్వలు, గోమతి చక్రాలేమో కార్తీక మంగళవారం రోజు, దక్షిణావృత శంఖమేమో కార్తీక సోమవారం రోజు తెచ్చుకోవాలి. ఇలా ఈ మాసం వెళ్ళేలోపు వీటిని ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలానే విభూది విభూదిని కూడా సోమవారం రోజు ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు వీటిని తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. దానితో పాటు ఏకనారికేలం అంటే ఒకే కన్ను ఉండే కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ అంటే పరమశివునికి మహాప్రీతికరం. దానిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని ఇంటికి తెచ్చుకున్నంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా కార్తీక మాసం వెళ్ళేలోపు ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. శివపార్వతుల అనుగ్రహం కోసం తప్పనిసరి వైకుంఠ ఏకాదశి రోజున పరమశివుణ్ణి పూజించండి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించవచ్చు. లేదా కార్తీక పౌర్ణమి రోజున కూడా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.